గురుగారు, చాలా మంది జాతకాలు చెప్పేవాళ్ళు మన పేరుని బట్టి జాతకం చెప్తారు, లేదా ఈ రాయి పెట్టుకుంటే మీ దశ మారుతుంది అని అంటారు. అసలు ఇది ఎంతవరకు నిజం?
పూర్వకాలము కొందరికి పేర్లు పెట్టారు కానీ కరెక్ట్ జాతకం ప్రకారం పేర్లు పెట్టుకోలే. ఏం చేసారంటే బ్రాహ్మిన్స్ దగ్గరకు పోతే తారాబలంతో పేరు పెట్టేశారు, నక్షత్రమే పేరు పెట్టారు. ఎవరైనా సరే పుట్టినప్పుడు పుట్టిన గడియను బట్టి నక్షత్రం వస్తుంది. ఆ టయానికి ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రం యొక్క ప్రతి నక్షత్రానికి అక్షరం. అది ఇవంతా మన లైఫ్ ఎట్లా డిసైడ్ అయిందంటే తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, వీటి మిళితమై మన యొక్క లైఫ్ అనేది డిసైడ్ అయిపోతుంది. పుట్టినప్పుడే పలానా నక్షత్రానికి పలానా రాశి వస్తుంది, పలానా గ్రహం పలానా టైం పనిచేస్తుంది అని దశల వారీగా ఉంటుంది. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఆ దశను బట్టి మన యొక్క లైఫ్ లో మనం ఏం చేస్తాం ముందే తెలుసుకోవచ్చు. అట్లా ఎవరు పెట్టకుండా ఏం చేస్తారంటే తారాబలంతో పేరు మార్చేస్తారు. అప్పుడేమైతుంది, చూసుకునే పేరు ఒకటి ఉంటుంది, జాతకం ఒకటి ఉంటుంది. కాబట్టి మీరు చూసుకునే జాతక ఫలాలు చూసుకుంటే తప్పు వస్తుంది, పేరును బట్టి మీరు జాతకం చూసుకుంటే తప్పు వస్తుంది.
ఓకే.
నేనేం చేస్తా అంటే మొత్తం మీకు Date of Birth లేకపోయినా కానీ మా స్కానర్ తోటి చెక్ చేసి మీకు అసలు ఏ దశ నడుస్తుంది, ఏ స్టోన్ వస్తుంది చెప్పగలుగుతాం.